అయింది. ఇది మీరు చూస్తున్నటువంటిది గాజాకు అంటారు దీన్ని. ఈ గాజాకుని మనం ప్రతి రోడ్డు పక్కన కూడా మనకు కనిపిస్తుంది. అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ గాజాకు దెబ్బలకి అద్భుతంగా పనిచేస్తుంది. రక్తస్రావాన్ని ఇమీడియట్గా మనకి తగ్గిస్తుంది, గాయాలు మానుతుంది. ఇటువంటి ఈ గాజాకని, దీన్ని గాయపాకు అని కొన్ని దగ్గరలో మా ఏరియాలో గాజాకు అంటారు. దీని రసాన్ని తీసి దెబ్బలపై కానీ మనం వేసి ఆ రసాన్ని పిండినట్లయితే రక్తస్రావం ఆగిపోయి వెంటనే ఆ బాధ ఉపశమనం అవుతుందండి. అద్భుతమైనటువంటి ఔషధాలు ఉండేటువంటి ఈ ఆకు మన రాష్ట్రంలో ప్రతి రోడ్డు పక్కన కూడా కనిపిస్తుంది. దీన్ని వాడుకొని మీరు సత్వర ఫలితాలని అనుభవించాలి.